స్పీకర్ కూర్చునే చైర్లో బయట పెట్టారా? బయటనా? ఆ? బయట సైడ్, ఓకే రైట్, వదిలేసాను దాని గురించి. నేను అట్లా అనుకోలేదు. అది సేమ్ సెట్టింగ్ పెట్టారు, సెట్టింగ్లో చేశారు, that is okay.
అన్నా నమస్తే అన్నా. అంబటన్నా, నువ్వు నిద్రలేసి వచ్చేసినట్టున్నావు, ఏదో స్క్రిప్ట్ పేపర్ పట్టుకుని చదివేస్తున్నట్టున్నావు. అసలు స్పీకర్ చైర్లో కూర్చుని అసలు అది అసెంబ్లీనా సెట్టింగ్ అనేది కూడా నీకు తెలీదా? అసలు ఆ వీడియో నువ్వు చూడలేదా? అసలు నువ్వు మాట్లాడిన మాటలకి ఎవరెవరైతే పిల్లలు ఆ అసెంబ్లీకి వచ్చి మాట్లాడారో వాళ్ళ తల్లిదండ్రులు చి అంబటి రాంబాబు అని చెప్పి అంటున్నారు. చూడు, నువ్వు సబ్జెక్ట్ లేనోడివే అని చెప్పి మా అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలిసిపోయింది ఈరోజు. ఓన్లీ అంబటి రాంబాబు మసాజులకే పనికొస్తాడు. ఏందన్నా కొద్దిగైనా ఇంగిత జ్ఞానం ఉందానా? ఇంకొక నిదర్శన అన్న, పనికి మాలిన వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటారు అనేదానికి ఇంకొక నిదర్శన. నువ్వు అసెంబ్లీలో కూర్చున్నావు కదా, అసెంబ్లీలో ఆడవాళ్ళని హేళన చేస్తా మాట్లాడావు కదా, నువ్వు కూర్చున్నదేందో ఆ పిల్లకాయలు కూర్చున్నదేందో ఆ మాత్రం అర్థం కాదన్నా. అసలు ఏంది అంబటన్నా, జగన్మోహన్ రెడ్డికి నీలాంటోళ్ళు నలుగురుంటే చాలన్నా బొంబాయికి వెళ్ళిపోతాడు ఇంకా.